పై కమిషన్ విచారణ ఇంకా కొనసాగుతోంది. సో జస్టిస్ చంద్రఘోష్ కమిషన్ ముందు కన్స్ట్రక్షన్ ఏజెన్సీలు కీలక వ్యాఖ్యలు చేశాయి. నిర్దిష్ట సమయంలో నిర్మాణం పూర్తి చేయాలని తమకు టైం బౌండ్ పెట్టారని ఏజెన్సీలు అంటున్నాయి. కన్స్ట్రక్షన్ ఏజెన్సీలతో ముగిసింది ప్రస్తుతం జస్టిస్ చంద్రఘోష్ విచారణ. కమిషన్ ముందు హాజరయ్యారు ఎల్ఎన్టీ, నవయుగ, ఆఫ్కాన్ ప్రతినిధులు. ఏజెన్సీలు చెప్పిన వివరాలు అఫిడవిట్ రూపంలో సమర్పించాలని కమిషన్ అన్నారు. విచారణలో చెప్పిన విషయాలు అఫిడవిట్ రూపంలో ఫైల్ చేయాలని చెప్పామన్నారు commission chairman justice Pinaki Chandra Ghosh. Ground report తెలుసుకునేందుకు అఫిడవిట్ ఫైల్ చేయాలని చెప్పామన్నారు. కన్స్ట్రక్షన్ ఏజెన్సీలన్నీ టైం బౌండ్ గురించి చెప్తున్నాయని, ప్రభుత్వం విధించిన సమయంలో ప్రాజెక్ట్ పూర్తి చేసి అందించామని అంటున్నారు. నిర్మాణం, డిజైన్, మెయింటెనెన్స్ గురించి పూర్తి వివరాలు ఇవ్వాలని ఆదేశించామన్నారు. కమిషన్ ముందు ఎవరు ఏం చెప్పినా ప్రతిదీ రికార్డ్ రూపంలో ఉండాలన్నారు. నెలాఖరులోపు అఫిడవిట్ రూపంలో సమాధానం ఇవ్వాలని ఆదేశించామన్నారు. ఎవరి ఆదేశాల మేరకు పనులు జరిగాయనేది రికార్డ్ రూపంలో సమాధానం వచ్చాక వారిని కూడా పిలుస్తామన్నారు పినాకి చంద్రఘోష్. సరైన ఆధారాల కోసమే అఫిడవిట్ దాఖలు చేశామని చెప్తున్నామన్నారు. విజిలెన్స్, కాగ్ రిపోర్ట్లు అందాయి, వారిని కూడా విచారిస్తామన్నారు. అఫిడవిట్లో తప్పులు ఒకవేళ ఉండి ఉంటే అవి తెలిసిపోతాయంటున్నారు జస్టిస్ చంద్రఘోష్. ఒక్కో సంస్థ నుంచి ముగ్గురు ప్రతినిధులు బ్యారేజీలకు సంబంధించిన వివరాలతో కమిషన్ ముందుకొచ్చారు. మరోవైపు 2 రోజులుగా 25 మంది అధికారుల్ని విచారించారు జస్టిస్ పినాకి చంద్రఘోష్. ఈ నెల 25 లోపు అఫిడవిట్ సమర్పించాలని విచారణలో పాల్గొన్న అధికారులకు సూచించింది కమిషన్. ప్రాజెక్టు నిర్మాణంలో అవకతవకలకు సంబంధించిన వివరాలను అఫిడవిట్ రూపంలో సేకరిస్తోంది. తప్పుడు సమాచారంతో విచారణని తప్పుదోవ పట్టించాలని చూస్తే తీవ్ర పరిణామాలుంటాయని అధికారుల్ని హెచ్చరించింది.